Janasena పార్టీకి సంబంధించి సేనతో సేనాని అనే కార్యక్రమంలో ఒక భారీ బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ గారు విశాఖ వేదికగా ఆగస్టు 30వ తారీఖున భారీ బహిరంగ సభ జరిపారు. ఆ సభా వేదికగా పవన్ కళ్యాణ్ గారు అన్సడన్గా ఒక అభిమాని ఇచ్చిన ఒక పార్టీకి సంబంధించిన టవల్ కప్పుకొని ఒక జెండాని పైకెత్తి ఆయన ఫ్లాగ్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు దాని గురించి విపరీతంగా ట్రోల్ చేయడం జరుగుతుంది. అది ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న CPM, CPI, BSP and Telugu Desam, janasena అన్ని పార్టీలకు సంబంధించిన జెండాలు మూసేశారు. ఇప్పుడు తమిళనాడు రాష్ట్రంలో ఉన్న టీవీకే విజయ్ పార్టీ జెండా కూడా మూసేస్తున్నారని చెప్పి ఒక వార్తనైతే వైరల్ చేయడం జరుగుతుంది. అంటే పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా ఏ పార్టీ జెండా పట్టుకుంటాడో ఎవరికీ తెలియదు. ఆయన వెనకాల తిరిగే అభిమానులు అందరూ కూడా జెండా కూలీల్లాగా వీళ్ళు ఎప్పుడు కూడా జెండాలు మోయడం తప్పితే, వీళ్ళ కూలీలు అనిపించుకోవడం తప్పితే వీళ్ళకి ఎటువంటి ప్రయోజనం లేదని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, సోషల్ మీడియా, పెయిడ్ ఆర్టిస్టులు వీళ్ళందరూ కూడా ట్రోల్ చేస్తున్నారు. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు పట్టుకున్న జెండా ఏంటి అనేది కూడా వీళ్ళకు క్లారిటీ లేదు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఒక జెండా పట్టుకున్నారు. అది ఒక పొలిటికల్ పార్టీకి సంబంధించిన జెండా అనుకొని, తమిళనాడులోని టీవీకే పార్టీకి సంబంధించి విజయ్ దళపతి పార్టీకి సంబంధించిన జెండా అనుకొని చెప్పి తెగ వైరల్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఇంకా జెండాలు పట్టుకోవడం, ఆ పార్టీకి బంద్ చేయడం, ఆ నాయకులు బంద్ చేయడం తప్పితే ఈయన ఎప్పుడు కూడా సొంతంగా రాజకీయం చేయలేడు, సొంతంగా తమ పార్టీని అభివృద్ధిలోకి తీసుకురాలేడని చెప్పి ఇష్టానుసారంగా ట్రోల్ చేస్తున్నారు. కనీసం అది ఏ పార్టీకి సంబంధించింది, ఆ జెండా ఏంటి అనేది కూడా వీళ్ళకి క్లారిటీ లేదు. నిజంగా ఈ వైఎస్ఆర్సీపీలో ఉన్న కొంతమంది నాయకులు ఈ ట్రోల్ చేసే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే నిజంగా కొండ గొర్రెలు అనమాట. గొర్రెల్లో కొండ గొర్రెలు అన్నమాట. ఎందుకనంటే కనీసం ఏది ఏంటనేది కూడా ఒక వాస్తవాన్ని, ఒక నిజాన్ని తెలుసుకుని అది ట్రోల్ చేయాలా లేదనేది కూడా తెలియడంలా. ఒక విషయం ఏంటంటే ఈ జెండా అనేది కర్ణాటక రాష్ట్రానికి అనాధికారికంగా ఉన్న ఒక ఫ్లాగ్. ఇది 1960లో రామచంద్రమూర్తి, రామ్మూర్తి అని చెప్పి ఒక వ్యక్తి దాన్ని ఫ్లాగ్ని నిర్మించడం జరిగింది. కానీ దాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అధికారిక ఫ్లాగ్ చేయాలని చెప్పి ఎప్పటి నుంచో కూడా డిమాండ్లు వినిపించడం జరుగుతుంది. కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రులుగా పనిచేసిన ప్రతి ఒక్కరూ కూడా జెండాను పట్టుకోవడం జరిగింది. అయితే ఇక్కడ కర్ణాటకలో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఎక్కువ కాబట్టి రీసెంట్గా కర్ణాటక ప్రభుత్వానికి ఇటు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వానికి కొంత సఖ్యత కుదిరి కుంకి ఏనుగులు తెప్పించుకోవడమే కానీ రాష్ట్ర సరిహద్దుల్లో ఉన్న అటవీ సంరక్షణ చర్యలు తీసుకోవడానికి ఏవైతే ఒక సఖ్యత కుదుర్చుకున్నారో అప్పటి నుంచి కూడా రెండు రాష్ట్రాల్లో ఉన్న ఈ పవన్ కళ్యాణ్ అభిమానులందరికీ కూడా ఒక బాండింగ్ అనేది ఏర్పడింది. ఇప్పుడు రీసెంట్గా ఆగస్టు 30వ తారీఖున జరిగిన మీటింగ్కి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కర్ణాటక నుంచి సుమారు 4-5 బస్సుల్లో వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళు వచ్చే ముందు కూడా ఆ రాష్ట్రానికి సంబంధించిన ఆ ఫ్లాగ్ ఏదైతే ఉందో, ఎల్లో కలర్ బ్లూ కలర్లో ఉన్న ఫ్లాగ్ ఏదైతే ఉందో, ఆ రాష్ట్రానికి సంబంధించిన జెండాలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వడంతో పవన్ కళ్యాణ్ గారు ఆ జెండా అంటే కిందేమో janasena జెండా, పైనేమో ఆ కర్ణాటకకి సంబంధించిన జెండా రెండు ఉండడంతో పవన్ కళ్యాణ్ గారు అది ఎత్తి ఇలా చూపించడం జరిగింది, అభివాదం చేయడం జరిగింది, మెడలో ఆ కండువా వేసుకోవడం జరిగింది. దాన్ని తప్పుగా చిత్రీకరిస్తున్నారు. అది కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అనధికారికమైన ఒక రాష్ట్రానికి సంబంధించిన ఒక జెండా అది. అలా అని చెప్పి అధికారికంగా కూడా ఇంకా దాన్ని ధృవీకరించలేదంట. 1960లోనో 64లోనో దాన్ని ప్రచురించడం అయితే జరిగిందని తెలుస్తుంది. కానీ ఇవేవి తెలుసుకోకుండా ఇప్పుడు తెలుగు రాష్ట్ర రాజకీయాలు అయిపోయాయి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అన్ని పార్టీ జెండాలు మోసేశారు, అన్ని పార్టీలకి బంద్ చేశారు, ఈ జెండా కూలీలు ఇంకా జెండాలు మోసుకోవడం తప్పితే అని చెప్పి ఇష్టానుసారంగా ట్రోల్ చేస్తున్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్ గారు ఏ పార్టీకి కూడా జెండా మోయరండి, ఆ పార్టీతో పొత్తు మాత్రమే పెట్టుకుంటారు. వాళ్ళని ఎదిగిత్తూ ఈయన ఒక మెట్టు ఎదుగుతున్నారండి. అంతే తప్పితే మేము సింగిల్గా వస్తాం సింగిల్గా వస్తాం అని చెప్పి శంకలు గుద్దుకొని రాష్ట్రంలో అభివృద్ధి లేకుండా ముఖ్యంగా స్కాములు గీములు చేసుకుంటూ ఎంతసేపు కూడా కేసుల భయంతో బాధపడే నాయకుడు అయితే కాదు, అవినీతి పరుడైన నాయకుడు కాదండి. జన సైనికులకే కానీ జనసేన కార్యకర్తలందరికీ కూడా మా నాయకుడు ఏది చేసినా సరే మా మంచి గురించి, రాష్ట్ర అభివృద్ధి గురించి, రాష్ట్ర ప్రజల అభివృద్ధి గురించి అన్నీ ఆలోచించి చేస్తాడని చెప్పి వాళ్ళకు ఒక నమ్మకం ఉందండి. ఎందుకంటే ఆ మనిషి నీతి నిజాయితీ కలగ మనిషి అని, ఎక్కడా కూడా రూపాయి అవినీతి చేసిన మనిషి కాదండి. తనకు వేసిన ఓటు ఏదైతే ఉందో ఈరోజు అది వృధా కాలేదని ప్రతి ఒక్కరు కూడా అభిప్రాయపడడం జరుగుతుంది. అంతే తప్పితే ఆ పవన్ కళ్యాణ్ మీద కేసులు ఉన్నాయి, అవినీతి పరుడు, అక్రమదారుడు, లేదంటే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నాడు అనే విధంగా ఆయన ఎక్కడా కూడా మచ్చ తేలేదు. ప్రతి ఒక్కటి కూడా తెలియకపోయినా సరే తెలుసుకొని జాగ్రత్తగా ఆ పదవికి న్యాయం చేయడం జరుగుతుంది. అంతే తప్పితే ఇక్కడ తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని కోట్ల రూపాయలు దోచేయడమో, లేదంటే కేసుల పేరుతో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు పట్టుకొని వాళ్ళ కాళ్ళు పట్టుకొని వాళ్ళ చుట్టూ తిరగడం, ఇటువంటి రాజకీయం చేయలేదు. పవన్ కళ్యాణ్ కేవలం వాళ్ళతో పొత్తు పెట్టుకున్నాడు, వాళ్ళతో కలిసి వెళ్ళాడు, వాళ్ళని అధికారంలో కూర్చోబెట్టగలిగాడు, వాళ్ళ తర్వాత అధికారాన్ని ఈయన తీసుకోగలిగాడు తప్పితే ఎక్కడా కూడా ఒక పార్టీ జెండా పట్టుకుంటే తప్పని కాదండి. మీరు సింగిల్గా వస్తాం సింగిల్గా వస్తాం అని ఏదైతే చెప్తున్నారో, మరి సింగిల్గా వస్తాం అనేటప్పుడు ప్రతిసారి కూడా పవన్ కళ్యాణ్ ఎందుకు పొత్తులో వస్తున్నాడు, ఎందుకు పొత్తు గురించి మనం మాట్లాడుతున్నారు? మీరు సింగిల్గానే వెళ్ళొచ్చు కదా, మీరెందుకు పొత్తు విడిపోతుందని చెప్పి మాటి మాటికి ఆలోచిస్తున్నారు? ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఏదో తప్పు చేసినట్టు ఇక్కడ కర్ణాటకకి సంబంధించిన ఫ్లాగ్ పట్టుకుంటే తమిళనాడుకి సంబంధించిన విజయ్ దళపతి పార్టీ జెండా పట్టుకున్నాడు అని చెప్పి విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. అసలు ముందు అది ఎక్కడి జెండా, ఏ పార్టీకి సంబంధించి, ఏ రాష్ట్రానికి సంబంధించిందని తెలుసుకోండి. ఆ జెండా రంగులు ఒకటైతే ఆ పార్టీకి సంబంధించింది అనుకుంటారా? ఇప్పుడు విజయ్ దళపతి పార్టీ జెండా పట్టుకున్నా ఒకవేళ తప్పేంటి నాకు అర్థం కాదు. ఆయన నిజాయితీపరుడే కదా, ఆయన సినిమాల్లో నుంచి కష్టపడి వచ్చి ప్రజలకు సాయం చేస్తున్నాడు కదా. అంతే తప్పితే స్కాములు గీములు చేసేసి కోట్ల రూపాయలు దోచేసుకుని వెనకాల పెద్ద పెద్ద ప్యాలెస్లు కట్టుకోవడాలు, కోట్ల రూపాయలు దాచుకోవడాలు, అక్రమ అవినీతులు ఏం చేయలేదు కదా. ఆయన ఒక నిజాయితీపరుడే కదా. కానీ ఏంటంటే రాజకీయాల్లో ఆయనకుండే సిద్ధాంతాలు వేరు, ఈయనకుండే సిద్ధాంతాలు వేరు. కానీ అల్టిమేట్గా ఒకటే, ఫైనల్గా ప్రజలకు చేయదలుచుకున్నది, చేయాలనుకున్నది ఒకటి, ప్రజలకి మంచి చేయాలి, ప్రజలకి కష్టపడి అయినా సరే, సొంత సొమ్మునైనా సరే, కొన్ని సందర్భాల్లో ఖర్చు పెట్టైనా సరే ప్రజలకు మంచి చేయాలనే నేపథ్యంలోనే వెళ్తున్నారు. కానీ విధి విధానాలు వేరు. అంతే తప్పితే మీకులాగా, మీ పార్టీ నాయకుల్లాగా, మీ పార్టీ జెండాలాగా ఆయన ఏమీ తప్పు చేయలేదు కదా.
ఆయన తప్పు చేయలేదు, ఈయన తప్పు చేయలేదు. వీళ్ళిద్దరి మీద కూడా ఎక్కడా కూడా అవినీతి మరకలు ఉన్నాయని చెప్పి చూపిస్తే ఖచ్చితంగా మీరు చెప్పింది నిజమని నమ్ముతారు ప్రతి ఒక్కరు, జన సైనికులే కానీ janasena కార్యకర్తలే కానీ. ముందు నిజానిజాలు ఏంటని తెలుసుకొని ట్రోల్ చేయాలి తప్పితే ప్రతి దాన్ని కూడా ఈ పార్టీ జెండా మోసారు, ఆ పార్టీ జెండా మోసారు అని చెప్పి ఇష్టానుసారంగా జెండా కూలీలని మాట్లాడుతున్నారు. నిజంగా janasena party కి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఏం చేసినా సరే రాష్ట్ర అభివృద్ధికి, కార్యకర్తల అభివృద్ధికి చేస్తారు. ఆ విషయం వాళ్ళకి తెలుసు కాబట్టి నిజంగా ఆయన ఏం చేసినా కానీ వీళ్ళ వెన్నుంటి నడుతున్నారు. నిజంగా మీ నాయకుడు చేసిన ప్రతి తప్పుని మీరు యాక్సెప్ట్ చేయగలరా? మీ నాయకుడు చేసిన ప్రతి తప్పుని కూడా మీరు గుర్తించి ఖచ్చితంగా ఇది తప్పు అని చెప్పి వేలెత్తి చూపించగలరా? మీరు నిజానిజాలు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి. అక్కడ తమిళనాడు విజయ్ దళపతి పార్టీకి సంబంధించిన పార్టీ జెండా ఏంటి, ఇక్కడ కర్ణాటకకి సంబంధించిన రాష్ట్రీయ అనధికారిక జెండా ఏంటి అనేది తెలుసుకొని మాట్లాడితే ట్రోల్ చేస్తే మంచిది. సంబంధం లేకుండా అనవసరంగా ట్రోలింగ్స్ గురయ్యి మళ్ళీ అక్కడ చివరికి వెళ్ళిన తర్వాత చుట్టూ తిరిగి మళ్ళీ మీరే అనవసరంగా నవ్వులు పాలవ్వడం అనేది కరెక్ట్ కాదు. ఏదైనా సరే ఒక పద్ధతి విధానం అనేది ఉండాలి. ట్రోల్ చేయొచ్చు, ఒక కరెక్ట్ అయిన సబ్జెక్ట్లో ట్రోల్ చేయొచ్చు, ఇది కరెక్ట్, ఇది నువ్వు తప్పు మాట్లాడావని చెప్పి దాన్ని పాయింట్అవుట్ చేస్తూ మాట్లాడచ్చు. కానీ ప్రతిదాన్ని తుమ్మిన కానించి తగ్గిన వరకు ప్రతిదీ కూడా ట్రోల్ చేసుకుంటూ వస్తే ఆఖరికి నవ్వుల పాలైపోయింది మీరే. గత 5 ఏళ్ళు అలా చేశారు కాబట్టి ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. ఇంకా స్టిల్ పదవిలో లేకపోయినా అధికారం లేకపోయినా సరే ఇటువంటివన్నీ కూడా కంటిన్యూ చేస్తే రాబోయే రోజుల్లో ప్రజలు ఆ వేసిన ఓట్లు కూడా వెయ్యరు, అందులో ఎటువంటి సందేహం అనేది లేదు.